హలో అందరికీ, welcome back to my channel. గోంగూర పచ్చడిని ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియోని చూసేయండి. నేనైతే ఇక్కడ రెండు పెద్ద గోంగూరలను అయితే తీసుకున్నాను, రెండు కట్టలు. దీని ఆకులన్నీ తీసేసి దీన్ని మంచిగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో డస్ట్ అయితే చాలా ఉంటుంది. ఇంకా దీన్ని కడుక్కొని సైడ్కి పెట్టేసేయండి. దాని తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసి దాంట్లో అయితే పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. నాకు ఈ పచ్చిమిరపకాయలు ఘాటుగా ఉన్నాయి కాబట్టి కొన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. మీరు కారం బట్టి వేసుకోండి. ఆ పచ్చిమిరపకాయలు అన్నీ తీసేసాక దాంట్లోకి కడుక్కున్న గోంగూరను అయితే వేసేసేయాలి. దీన్ని ఆ ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోండి. అదే మొత్తం మనకి పేస్ట్ లాగా అయితే అయిపోతుంది. ఆ పేస్ట్ లాగా వచ్చేంత వరకు దీన్ని అయితే కలుపుతూ ఉండండి. దీంట్లో నుంచి వాటర్ వచ్చి అదే పేస్ట్ లాగా అయితే అయిపోతుంది. ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చాక దీన్ని దింపేసుకోండి. ఇది మంచిగా చల్లారాలి. చూస్తున్నారు కదా, మొత్తం పేస్ట్ లాగా అయితే అయిపోయింది. ఆల్రెడీ మనము ఫ్రై చేసేటప్పుడు పేస్ట్ లాగా అయితే అయిపోతుంది. నేనైతే ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లోకి మనము ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. దాంట్లోకి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఈ రెండింటిని మిక్సీ పట్టాలి. ఈ విధంగా కొంచెం పేస్ట్ అయ్యాక దాంట్లోకి మనము చల్లారి పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని జస్ట్ ఒక 2 సార్లు ఇలా తిప్పండి, సరిపోతుంది. పేస్ట్ లాగా అయితే అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా
కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి నేనైతే అదే కడాయిలోకి
ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి
ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు అయితే తుంచి వేసుకోండి. ఇంకా దీంట్లోనే కరివేపాకును అయితే వేసుకోండి. కొంచెం పసుపును కూడా వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇలా కలిపేసి ఇంకా కిందకి దించుకోండి. అందులోకి మనం తయారు చేసిన గోంగూర పచ్చడి ఉంటుంది కదా, దీంట్లోకి తాలింపులోకి వేసేసుకోండి. దీన్ని బాగా కలుపుకోండి. అంతే, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అసలు ఈ పచ్చడి చాలా ఈజీ, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది.
వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు.
మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్స్లో పెట్టండి. దీన్ని అయితే ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. అసలు గోంగూర పచ్చడి ఇలా చేసుకొని ఉంచితే ఒక 2 ముద్దలు ఎక్కువనే తింటాము. నాకైతే ఇలా చూస్తేనే ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అని అయితే అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని ఇలాగైనా తినేయచ్చు. నేనైతే కొంచెము ఒక గిన్నెలో వేసి దాంట్లోకి అయితే కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటున్న ఆనియన్స్ వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది. లేకపోతే నార్మల్గా అలాగైనా తినేసేయచ్చు. ఇలా ఆనియన్స్ వేసి ఒకసారి కలుపుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోద్ది.
నేనైతే ఇక్కడ ఒక ప్లేట్లోకి అన్నం వేసుకొని ఇంక అప్పుడే గోంగూర పచ్చడి వేసుకుని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలాగ వచ్చిందో నాకైతే కామెంట్స్లోకి పెట్టండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.